హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు restaurant style prawns special biryani తయారు చేశానండి నేను. చాలా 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 బాగా వచ్చిందండి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇది స్పెషల్ రైస్ ఫ్లేవర్తో బిర్యానీ స్పెషల్గా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఒకసారి చేసి పెడితే ఎప్పుడు ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ తీసుకున్నానండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫ్రాన్స్ అనేవి. ఇలా కొంచెం పెద్దగా ఉన్నాయో తీసుకోండి. దీంట్లో ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొంచెం గరం మసాలా పొడి, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, జీలకర్ర పేస్ట్, కొంచెం నీళ్ళు వడగట్టి పెట్టిన పెరుగండి. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఒక 1 అవర్ ముందుగానే నీళ్ళన్నీ తీసి పెరుగుని ఒక క్లాత్లో వేసి వడగట్టుకోవాలి. ఆ నీళ్ళన్నీ పోయాక గట్టిగా రెడీ అవుద్ది ఆ పెరుగు అనేది. దాన్ని వేసుకోవాలి. ఇందులో ఈ ఫ్రాన్స్లో వేసి బాగా మసాజ్ చేసుకోండి, బాగా కలిపేసుకోండి. ఇదంతా ఫ్రాన్స్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదాపిండి, ఒక ఎగ్ వేసుకుని బాగా కలుపుకోవాలండి దీన్ని. ఇది ఎప్పుడూ చేసి బిర్యానీలా కాకుండా కొంచెం స్పెషల్గా ఉంటుందండి. ఒక్కసారి చేసి చూడండి, మీకు నచ్చితే మళ్ళీ ట్రై చేయొచ్చు. ఇదంతా మొత్తం ఈ ప్రాన్స్కి పట్టేటట్టు కలుపుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ అన్నా మసాజ్ చేసుకోవాలి. ఈ ఫ్రాన్స్కి స్పైసెస్ అన్నీ బాగా పడతాయండి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి కదా, కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు అంత టైం లేదు అనుకుంటే కనీసం 4 అవర్స్ అన్నా పెట్టుకోవాలి. ఇది రెస్టారెంట్ స్టైల్లో రావడం కోసం చిల్లీ సాస్ వేసానండి నేను ఒక స్పూన్ చివరగా. అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీకు అంత టైం లేదనుకుంటే మ్యాక్సిమం 4 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది బాగా మ్యాగ్నెట్ అవుద్ది. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం గట్టిగా అయి ఉంటాయండి ఫ్రాన్స్ అనేవి. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా ఓవర్ నైట్ మొత్తం. నేను ముందు రోజు నైటే పెట్టేసుకున్నాను కలిపేసి. చూడండి, ఇలా కొంచెం గట్టిగా అయి ఉంటాయి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం అడుగు నుంచి తీసుకుంటే ఇలా కలుపుకోవాలి. వీటిని ముందు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం.
ఇలా ఆయిల్ అనేది హీట్ అయ్యాక వన్ బై వన్ వేసేసుకుందాం. అదే స్పూన్తో వేసేసుకుందాం. ఇలా ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలండి. వీటిని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అన్నది అసలు పెట్టొద్దండి. ఇలా మొత్తం వేసి వేయించుకుందాం. మనం ఎప్పుడు చేసే బిర్యానీ కాకుండా ఇంట్లో స్పెషల్ అకేషన్స్ ఉంటాయి కదండి, పిల్లల బర్త్డేలని ఇలా ఉన్నప్పుడు ఇలా కొంచెం స్పెషల్గా చేయండి, పిల్లలు చాలా చాలా ఇష్టపడతారు. ఎప్పుడూ మనం రెగ్యులర్గా చేసే బిర్యానీలు కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా చేస్తే పిల్లలకి నచ్చుతుంది. నేను ఒకసారి ఇలా ట్రై చేశాను, చేసి చూస్తే చాలా బాగా నచ్చింది మా పిల్లలకి. ఎప్పుడు ఇదే చేయమంటారు. ఫ్రాన్స్ ఉంటే కంపల్సరీ ఇలాగే చేస్తానండి నేను ఎక్కువగా. చూడండి, ఇలా అన్నీ ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ వేసి వేయించుకోవాలి. నేను తీసుకున్న ఫ్రాన్స్కి 2 ఆయిల్ కింద వేసి వేయించుకున్నానండి. మనం రైస్ కూడా కొంచెం స్పెషల్ ఫ్లేవర్తో చేసుకుంటున్నాం కాబట్టి ఈ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ రైస్ కూడా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నేను చెప్పే విధంగా ఒకసారి చేసి చూడండి. చూడండి, ఇలా సిమ్లో పెట్టి ఇలా ఆ నురగలు అనేవి తగ్గితే కొంచెం మనకు వేగినట్టే. కొంచెం ఒక 5 మినిట్స్ వేయించుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇంకొంచెం ఇంక వేగిపోయినాయి. ఇంక తీసేసుకుందాం ఒక బౌల్లోకి. తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి మళ్ళీ మనం కర్రీలో గ్రేవీలో వేస్తాం కాబట్టి సరిపోతాయి. ఇలా ఇంకా సాఫ్ట్గా అవుతాయండి కర్రీలో. మిగిలినవి కూడా అలాగే వేసి వేయించుకుందాం. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, సిమ్లోనే వేయించుకోవాలి ఇవి కూడా. కర్రీ గ్రేవీ కోసం నేను ఇలా జీడిపప్పు, పుచ్చపప్పు ఒక 1 అవర్ ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. అది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం కర్రీలో ఎటువంటి ఆనియన్స్ అది వాడం. చూడండి, టమాటాలో ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసి కొంచెం నీళ్లు పోసి ఉడికించుకున్నాను. దీన్ని కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. తర్వాత అవి తీసేసాక కొంచెం ఆయిల్ తీసేసి అదే కడాయిలో కర్రీకి కొంచెం ఆయిల్ ఉంచుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి.
కర్రీలో మనం ఉల్లిపాయలు వాడమండి ఎక్కడా కూడానే, ఈ పేస్ట్ తోటే గ్రేవీ వస్తుంది. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, పుచ్చపప్పు, టమోటా ఈ పేస్ట్ అన్నది వేసి వేయించుకుందాం. ఇందులోనే కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి వేసాను నేను. ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఒకసారి కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఒకసారి కలుపుకున్నాం కదా, ఇలా ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్గా అయిపోతే వేగినట్టే. ఆయిల్ పైకి వస్తే ఇలా వేగింది కదా, ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా, సరిపడా కారం వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ కర్రీస్కి, అలా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసి దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఉడికిపోతుంది. ఈ మసాలాలన్నీ సెట్ అయ్యేటట్టుగా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతాయి. చూడండి, ఫ్రాన్స్ ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అది గ్రేవీ మరిగేటప్పుడు వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఫ్రాన్స్ అన్నవి కొంచెం జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. మనం చేసేది స్పెషల్ prawns biryani కదండి, అందుకని కొంచెం స్పెషల్గానే ఉండాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా, ఇంకా అయిపోయినట్టే. ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకుందాం. చూడండి, రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దించేసి స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి, నేను బిర్యానీ కోసం చెక్క, షాజీరా, లవంగాలు, జాజికాయ, బిర్యానీ ఫ్లవరు, మరాఠీ మొగ్గ తీసుకున్నాను. అవి వేసి వేయించుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి అవి కూడా వేసి బాగా వేయించుకుందామండి. ఈ రైసు ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక పెద్ద పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అవి కూడా వేసి బాగా ఉల్లిపాయలు బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఇవి బాగా మెత్తబడి కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా వేయించుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుందండి. పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం పేస్ట్ వేసుకున్నాను. కొంచెం రైస్కి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. తర్వాత మామూలుగా నార్మల్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. బిర్యానీలో ఎప్పుడైనా ఇలా వేసుకుంటే ఫ్లేవర్ ఫుల్గా ఉంటుంది రైస్ అనేది. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ వేసుకుంటే దీంట్లో కొంచెం కారం, అది బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు, మనం మళ్ళీ రైస్లో వేసుకుంటాం కదా. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపింది కదా, కలిసిపోయింది కదా. కొంచెం పెరుగు వేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఈ పెరుగు మొత్తం ఈ ఆనియన్స్ మిశ్రమానికి పట్టేటట్టుగా కలుపుకుందాం. సిమ్లోనే పెట్టి కలుపుకోండి. పెరుగు వేసాక విరిగిపోయినట్టుగా వస్తుంది హై ఫ్లేమ్ పెడితే, అందుకని సిమ్లోనే పెట్టుకుందాం. పెట్టుకుని వేయించుకుందామండి. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకుని పిండుకుందామండి ఇందులోనే. చూడండి, ఇలా పిండేసుకున్నాం కదా, బాగా కలిపేసుకుందాం. బాగా కలిసిపోయింది కదండి. ఇలా వస్తే రెడీ అయిపోయినట్టే. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ వద్దు. ఆ మసాలాలన్నీ ఆ మిశ్రమానికి పట్టి మనకి కొంచెం గ్రేవీ థిక్నెస్గా రావడం కోసం మాత్రమే. చూడండి, ఇలా వాటర్ పోసాక ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం రైస్ ఉడికించుకోవడానికని ముందుగా వాటర్ పెట్టుకున్నాను నేను. ఒక స్టార్ ఫ్లవరు, ఒక 3 లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం వాటర్కి సరిపడగా, మనం బియ్యానికి సరిపడగా ఉప్పు, రైస్కి సరిపడగా. ముందుగా ఒక గంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ముందుగానే కడిగి నానబెట్టుకున్నానండి ఒక 1 అవర్ ముందు. వేసుకుని ఉడికించుకుందాం. చూడండి, ఇలా చూసుకుంటా ఒక 70% ఉడికిదాకా ఉడికించుకోవాలి. 70% అయితే సరిపోద్ది. చూడండి, ఇలా ఉడికింది కదా, ఉడికిపోయినట్టే. ఇప్పుడు రైస్ దించేసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్న కడాయిలో వేసేసుకుందాం. చూడండి, ఇలా సమానంగా వేసుకోవాలి. నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి. మనకి కొంచెం ఫ్రాన్స్ ఎక్కువగా రైస్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది. స్పెషల్గా చేసుకుంటున్నాం కదండి బిర్యానీ, స్పెషల్ ఫ్రాన్స్తో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఫ్రాన్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇందులోనే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, దానిపైన కొంచెం కొత్తిమీర ఇలా డెకరేషన్ కింద వేసుకోండి. తర్వాత కొంచెం పాలల్లో పసుపు వేసి వేసుకున్నాను నేను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో వేసి ఇలా వేసుకోండి. కొంచెం నెయ్యి ఇలా చుట్టూరా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం బియ్యం ఉడికించిన గంజి నీళ్ళు వేసుకుందాం.
ఇలా చుట్టూరు వేసుకోవాలండి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. దీనికి ఆవిరి బయటికి పోకుండా ఒక టిష్యూ పేపర్ ఇలా చుట్టు పెట్టుకున్నాను నేను. దీన్ని ఒక 20 మినిట్స్ ఉడికించుకుని తర్వాత ఆపేసుకోవాలండి. ఆపేసి అలాగ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత తీసి చూద్దాం. చూడండి, మంచి ఫ్లేవర్తో రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా కుక్ అయిందో. దీన్ని వెజిటేరియన్స్ అయితే ఇలాగే తినేయచ్చండి. పెరుగు చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నేను కొంచెం అడుగున ఫ్రాన్స్ కర్రీ అన్నది వేసుకుని పైన బిర్యానీ పెట్టుకుని ఇలా సర్వ్ చేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు స్పెషల్గా కావాలనుకుంటే ఇలా స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో prawns biryani అన్నది తయారు చేసుకోండి. చాలా చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో ఆ పీస్ అన్నది. చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ అన్నది చేయండి. Thank you for watching. Bye bye.